Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Nizamabad Lok Sabha స్థానం సన్నాహక సమావేశం తెలంగాణ భవన్లో జరిగింది. హాజరైన నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి BRS party working president KTR ప్రసంగించారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ సరళిని పరిశీలిస్తే బీఆర్ఎస్ పార్టీ ఓట్ల వారీగా నిజామాబాద్ పార్లమెంటు స్థానంలో మొదటి స్థానంలో ఉంది అన్నారు. కాంగ్రెస్, బీజేపీ కన్నా బీఆర్ఎస్ ముందు వరుసలో ఉంది అన్నారు. ఈసారి జరగనున్న లోక్సభ ఎన్నికల్లో త్రిముఖ పోరు ఉండే అవకాశం ఉందని అంచనా వేశారు. అసెంబ్లీ ఫలితాలతో సంబంధం లేకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనాల ప్రాతినిధ్యం కోసం రానున్న ఎన్నికల్లో గట్టిగా ప్రయత్నిస్తే లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించగలం అని కేటీఆర్ తెలిపారు. భారత రాష్ట్ర సమితికి ఎన్నికల్లో గెలుపు ఓటములు కొత్త కాదన్న కేటీఆర్, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవడానికి అడ్డగోలుగా వచ్చిన హామీల సంఖ్య 6 గ్యారంటీలు కాదని 420 హామీలు అని అన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలపైన మాట దాటేస్తోందన్న ఆయన, అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగ భృతి ఇవ్వలేమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అప్పులు, శ్వేతపత్రాల పేరుతో ప్రభుత్వం తప్పించుకునే డ్రామాలు చేస్తోందని విమర్శించారు. పేద ప్రజల కోసం ఉద్దేశించిన అనేక సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ రద్దు చేసేందుకు కుట్ర చేస్తోందని మండిపడ్డారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వంలో నియోజకవర్గానికి 3,000 రూపాయల మందికి ఇచ్చిన గృహలక్ష్మి లబ్ధిదారుల ప్రయోజనాలను పట్టించుకోకుండా ఈ కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నామని ప్రభుత్వం చెప్పడం తప్పు అన్న కేటీఆర్, దళిత బంధు లబ్ధిదారుల ఎంపిక పూర్తి అయిన తర్వాత దానిపైన స్పందించడం లేదని అన్నారు. దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గృహలక్ష్మి కానీ మరే ఇతర సంక్షేమ కార్యక్రమాన్ని రద్దు చేస్తే ఆయా లబ్ధిదారులతో కలిసి పార్టీ పోరాటం చేస్తుందని కేటీఆర్ అన్నారు. పేదలు, దళితులు, బీసీల ప్రయోజనాలకు దెబ్బకొట్టేలా కుట్ర చేస్తే పార్టీ తరపున పోరాడదామన్న కేటీఆర్, తమ ప్రభుత్వ హయాంలో ప్రతిరోజు ఎంతమంది రైతులకు డబ్బులు వారి ఖాతాల్లో వేసింది ప్రజలకు అధికారికంగా వివరించామన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రైతు బంధు డబ్బులు వేయకుండా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోందని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ పథకానికి ప్రజలను లైన్లలో నిలబెట్టి అందించిందో ప్రజలు ఆలోచించాలి అన్న కేటీఆర్, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రజలు ఇబ్బంది పెట్టేలా లైన్లో నిలబెట్టే దుస్థితికి కాంగ్రెస్ తీసుకువచ్చింది అన్నారు. కాంగ్రెస్ పార్టీ అస్తవ్యస్త పనితీరును, పరిపాలనను ఎప్పటికప్పుడు ఎండగట్టేలా పార్టీ శ్రేణులు తమ తమ క్షేత్ర స్థాయిల్లో పనిచేయాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. ఎన్నికల్లో పార్టీ పనితీరు పరంగా కూడా కొన్ని మార్పులు చేర్పులు అవసరం అన్న కేటీఆర్, వాటిని పార్టీ కార్యకర్తల ఆకాంక్షలకు అనుగుణంగా ఖచ్చితంగా మార్చుకుంటామని అన్నారు. తెలంగాణ ప్రయోజనాల పరిరక్షణ కోసం ఢిల్లీలో గులాబీ జెండా ప్రాతినిధ్యం ఉండాల్సిందేనన్న కేటీఆర్, తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడేది గతంలో ఆయన, ఇప్పుడైనా భవిష్యత్తులోనైనా భారత రాష్ట్ర సమితే అన్నారు.